హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. So artist అనగానే తెలుసు మీ అందరికీ మేము ఎంత బిజీగా ఉంటాం అనేది షూటింగ్స్ తోటి, ఈవెంట్స్ తోటి. సో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నాకు vestige అనే ప్లాట్ఫామ్ గురించి చెప్పడం జరిగింది మా ఫ్రెండ్స్. సో ఫస్ట్లో నేను పట్టించుకోలేదు, అంత తేలిక ఎలా ఉంటుందిలే అని చెప్పేసి, చేయగలనా చేయలేనా అనే ఒక చిన్న అనుమానంతో నేను పట్టించుకోలేదు, నెగ్లెక్ట్ చేశాను. బట్ నాకు మా ఫ్రెండ్స్ పట్టు వదలని విక్రమార్కులాగా దాని గురించి పదే పదే చెప్పడం వల్ల, అలాగే నేను ఒక మీటింగ్కి అటెండ్ అవ్వడం వల్ల నేను ఐడి తీసుకోవడం, వెంటనే షాపింగ్ చేయడం అన్నీ టకటక టకటక అయిపోయాయి అనమాట. సో అంటే వాళ్ళు ఏదో చెప్పారనో లేదంటే వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనో నేను జాయిన్ అవ్వలేదు. నేను ఇందులో ఉన్న ప్రొడక్ట్స్ని కూడా చాలా బాగా అబ్జర్వేషన్ చేశాను. సో ఇందులో ఏంటంటే మేము ఎక్కువ జర్నీలు చేస్తుంటాం కాబట్టి మాకు CMD అనే ఒక ప్రోడక్ట్ చాలా బాగా యూస్ఫుల్ అయింది. దట్ మాకు మేకప్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. సో మేము ఈవెంట్స్కి వెళ్ళాలన్నా షూట్స్కి వెళ్ళాలన్నా మేకప్ చాలా ఇంపార్టెంట్. సో మేము బయట వాడే మేకప్కి అలాగే ఇందిట్లో వెస్టేజ్లో ఉన్న కాస్మెటిక్స్కి నేను తేడా చూశాను, చాలా బాగుంది. నేను వాడాను, ఎక్స్పీరియన్స్ కూడా చేశాను. సో ఎవరికైనా సరే సంపాదన వస్తూ ఉంటే వద్దు అని ఎవరికి అనిపించదు, నాకే కాదు మీకు కూడా తెలుసు, అది మీకు కూడా. సో దీనిలో సెకండ్ ఇన్కమ్ గురించి రావటం జరిగింది. నేను దీనిలో నేను ఎలా టేకప్ చేస్తాను ఏంటనేది నా ఫ్రెండ్స్ని బట్టి, నాకు చెప్పే